హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా ఫ్రెండ్ ఇర్ఫాను నేను బాసవాగు రిజర్వాయర్కి వచ్చాము ఫిషింగ్కి. బాగా చలి ఎక్కువగా ఉండటం వల్ల వాయిస్ వణుకుడుగా వస్తుంది. నా ఫ్రెండ్ మనకు పరిచయం చేస్తాడు, పరిచయం అవుతాడు. చెప్పు.
हाय फ्रेंड्स, मैं
Brahmam.
Brahma, मैं और इरफान फिशिंग को आए थे। सुबह सुबह सर्दी तो बहुत आखिरी है, रास्ते में बहुत शबनम और वेदर तो माशाल्लाह अच्छा है। और देखेंगे, कोशिश करेंगे फिशिंग कितने गिरते और लोकेशन तो ज़बरदस्त है। इंशाल्लाह देखेंगे और दिखाते हैं आपको लोकेशन में फिशिंग भी कैसा होते कि। और चलो शुरू करेंगे फिशिंग को।
ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేస్తాను.
बाय।
లొకేషన్ అయితే ఇప్పుడు ఇది లొకేషన్లోని ఇప్పుడే స్టార్ట్ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఫైర్ ఫాక్స్లో సోటా దుష్మన్ ఫ్రాగ్ వచ్చింది. ఈ ఫ్రాగ్తో ఈరోజు షికార్ స్టార్ట్ చేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నుంచి ఆడంగా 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 చెరువులో ఇప్పుడే ఒక పూమేని పిల్ల అయితే పడ్డది. చాలా చిన్న పూమేని పిల్ల పడ్డది. ఇది చిన్న పూమేని అయితే పడ్డది ఫ్రెండ్స్. మీ అమ్మ చెత్త నిన్న మూజిని గట్టేట్టు ఉంది. కొద్దిగా అయితే పోయేదే ఇర్ఫాన్.
ఇర్ఫాన్, కొర్రమేను కొద్దిగా అయితే పోయేది. హాయ్ ఫ్రెండ్స్, ఇగో కొర్రమేను అయితే ఒకటి పడ్డది ఇప్పుడు. చూసారా, మూతి చివరికి ఉంది. గడ్డిలో అట్నే గట్టిగా లాగితే వరకు ఊడిపోయేది. ఓకేనా ఫ్రెండ్స్, మంచి సైజు కొర్రమేను. ఎట్లా అంటే నాలుగు కొర్రమేలు పడితే చాలు. ఇర్ఫాన్, ఇర్ఫాన్, కప్ప పైకి ఎక్కి కొడితే. చిన్నరమ్మ చిన్నరమ్మ చిన్నరమ్మ. ఇది కూడా మూతి చివరనే గుచ్చుకుంది కొర్రమేన అదే ప్లేస్లో. కొద్దిగా అయితే ఇది కూడా పోయేది. ఇంకోటి ఫ్రెండ్స్, మళ్ళీ కొర్రమేను పడుతుంది. ఇది జోడి అయి ఉంటుంది అదే ప్లేస్లో. ఇంకా మొత్తాన్ని మూడు కొర్రమేలు అయితే కొట్టిన, ఒక పూమేను, రెండు కొర్రమేలు. మంచి కప్ప, చాలా చేపలు కొడుతుంది ఇది. మొన్న గంగమ్మ పెట్టినప్పుడు కూడా ఇదే కప్పతో కొట్టిన.
ముడి అక్క, నేను అటు చూసేసరికి ఇటు కొట్టేపోయిందిగా. పూమేన్ నేను ఏదో ఏదో ధ్యాసలో అటు పక్క చూస్తున్నా, ఇటు పక్క కొట్టిన కొట్టింది పూమేన్. చూడండి ఫ్రెండ్స్, నేను ఏదో నిర్లక్ష్యంతో ఏదో అటు చూసుకుంటూ ఇటు లాగిన, కొట్టిన కొట్టింది, దారం టైట్ అయింది కదా అని జట్కా కొడితే పూమేన్ వచ్చింది. చూడండి.